అందరికీ నమస్కారం. Welcome to my channel. This is doctor R P Sudha. మనం ఇప్పుడు మాట్లాడబోయేది జూన్ నెల రాశి ఫలితాలు, జూన్ నెల ప్రెడిక్షన్స్ అన్నమాట. ద్వాదశ రాశుల వారికి ఎలా ఉందో చూద్దాము. దానికన్నా ముందు మనం ఎప్పుడు మాట్లాడేది గోచారం మాట్లాడుకుంటాము. సో గోచార రీత్యా ఎక్కడెక్కడ ఏ హౌసెస్లో, ఏ భావంలో, ఏ రాశుల్లో ప్లానెట్స్ ఉన్నాయో చూద్దాము. ఫస్ట్ మనం మాట్లాడుకోబోయేది శని. శని ఏమో ప్రస్తుతం మనకు తెలుసు మీనంలో ఉన్నారు. ఏళ్ళనాటి శని అనేది మనకి మేషరాశి వాళ్ళకి మొదలైంది. అలాగే మీనరాశి వాళ్ళకి రెండో ఘట్టంలో ఉంది. కుంభరాశి వాళ్ళకి లాస్ట్ ఘట్టంలో ఉంది. అలాగే కుంభరాశిలో మనకేమో రాహు ఉన్నారు. సింహరాశిలో ఏమో మనకి కేతు ఉన్నారనమాట. అండ్ మే మేజర్ మూమెంట్స్ కూడా ఉన్నాయి. సో ఫస్ట్ అది మాట్లాడుకుందాము. వీనస్ శుక్రుడేమో మనకి తెలుసు మేషంలో ఉన్నారు, మే ఎండ్కి వచ్చారు. జూన్ ఎండ్కి ట్వంటీ నైన్త్ జూన్కి ఏమో ఆయనేమో వృషభానికి వెళ్తున్నారు. వృషభంలో ప్రస్తుతం సన్ అండ్ మెర్కురీ ఉన్నారు. మెర్కురీ ఏమో సెవెంత్ సిక్స్త్ జూన్ అలాగేమో జెమినైకి వెళ్తున్నారు, అంటే మిథునానికి వెళ్తున్నారు. తర్వాత ట్వంటీ సెకండ్ జూన్కి ఏమో కర్కాటకానికి వెళ్తున్నారు అనమాట. కర్కాటకంలో ప్రస్తుతం మనకి మార్స్ డెబ్యూటేషన్ స్టేట్లో ఉన్నారు. సో డెబ్యూటేషన్ స్టేట్ నుంచి ఆయన బయటకు వస్తున్నారు సెవెంత్ జూన్ అనమాట. అలాగే మనకి తెలుసు చంద్రుడు రెండు రోజులకు ఒకసారి మారుతూ ఉంటారు. సన్ ఏమో మనకి జూన్ ఫిఫ్టీన్త్కి మిథునానికి వెళ్తున్నారు. సో మిథునంలో ఆల్రెడీ మనకి తెలుసు జూపిటర్ ఉన్నారు, అంటే గురువు ఉన్నారు అనమాట, మేజర్ గ్రహం. సో ఇది గ్రహస్థితి మనకి జూన్లో ఉన్నది. మేజర్ మూమెంట్స్ ఏంటంటే మనకి శుక్రుడు మూమెంట్ ఉంది, ఎందుకంటే ఆయన వృషభానికి వెళ్తున్నారు అనమాట ఎండ్ మనకి జూన్ ఎండ్కి. అలాగే ఏంటంటే మెర్కురీ మూమెంట్ కూడా ఉందన్నమాట. అలాగే సన్ మూమెంట్ కూడా ఉంది. జనరల్గా ఎప్పుడు మనం పరిహారాలు చెప్పినప్పుడు మనం ఏంటంటే నవగ్రహ స్తోత్రాలు అలాగే నవగ్రహ పూజలు చేయమని చెప్తాము. అది లేని పక్షాన్ని ఏంటంటే నవగ్రహం చుట్టూ ప్రదక్షిణ చేయడం వెరీ వెరీ ఇంపార్టెంట్. అంటే ఒక నైన్ టైమ్స్ కానీ, లెవెన్ టైమ్స్ కానీ, ఫిఫ్టీ ఫోర్ టైమ్స్ కానీ, లేకపోతే వన్ నాట్ ఎయిట్ టైమ్స్ కానీ చేయొచ్చు. సో నిత్య పూజలు చేసే వాళ్ళకి ఎప్పుడైనా సరే పాజిటివిటీ అనేది ఎక్కువ ఉంటుంది. ఎప్పుడులాగే ఏంటంటే అన్ని నెలలు మనం మాట్లాడుకున్నట్టే కొన్ని రాసుల వారికి చాలా బాగుంటుంది, కొన్ని రాసుల వారికి అంత బాగుండదు. ఏదైనా మిశ్రమమే. లైఫ్ అనేది ఏంటంటే ఎక్కువ తక్కువలు అనేది మనం చూస్తూనే ఉంటాం అన్నమాట. సో ఇప్పుడు ద్వాదశ రాసుల వారికి ఎలా ఉందో చూద్దాం. మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది వృషభ రాశి వాళ్ళ గురించి. వృషభ రాశి వాళ్ళు చాలా అదృష్టవంతులనే చెప్పాలి. ఎందుకంటే సన్ కూడానే ఉన్నారు, అంటే ఫోర్త్ లార్డ్ కూడానే ఉన్నారు, సెకండ్ లార్డ్ కూడా, ఫైనాన్షియల్ లార్డ్ కూడా కూడానే ఉన్నారు. సో తప్పక వీళ్ళకి చాలా చాలా బాగుంటుంది. నెలంతా చాలా ఎంజాయ్ చేస్తారు. ఏది ముట్టుకున్నా వాళ్ళకి సక్సెసే ఉంటుందన్నమాట.
అండ్ ఆల్సో దేంట్లో బాగుంటుంది, కెరియర్ విషయంలో బ్రహ్మాండంగా ఉంటుంది. సెకండ్ హౌస్లో జూపిటర్ ఉన్నారు. సో తప్పక ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేది చాలా ఉంటుందన్నమాట వీళ్ళకి ఈ నెల. అండ్ ఆల్సో ఇంక్రిమెంట్ వచ్చే సూచనలు, ప్రమోషన్ వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. తప్పక స్టూడెంట్స్కి కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. దూరపు దేశం వెళ్ళి చదువుకోవాలి అనుకున్న వాళ్ళందరికీ అండ్ కెరియర్ డెవలప్ చేయాలి అక్కడ అన్న వాళ్ళందరికీ తప్పక చాలా బాగుంటుంది. మంచి ఆపర్చునిటీస్ ఉంటాయి అన్నమాట. అలాగే మనం చూసాము అంటే దూరపు దేశాల్లో సెటిల్ అవ్వాలి, అక్కడే చదువుకుని మేము సెటిల్ అవ్వాలి అనుకున్న వాళ్ళందరికీ కూడా మంచి సూచనలు కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో మనం చూసాము అంటే సెకండ్ లార్డ్ కూడా కూడానే ఉన్నారు ఇందాక చెప్పినట్టు. At the same time fifth lord. So ఇక్కడ fourth and fifth lord combination అనేది వృషభ రాశిలో జరిగి ఉందన్నమాట. అంటే కేంద్ర కోణాధిపతి కలయిక ఒక మంచి యోగం కింద చెప్పుకోవాలి. సో డబ్బు వచ్చే సూచనలు బాగా కనిపిస్తున్నాయి. ఎందులో అంటే తప్పక వీళ్ళు బిజినెస్ చేసే వాళ్ళకి మంచి రాబడి అనేది ఉంటుంది. అండ్ ఆల్సో ఏంటంటే పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వాళ్ళకి కూడా కొంతవరకు ప్రాబ్లమ్స్ ఇచ్చినప్పటికీను ఈ last months previous months compare చేస్తే కొంచెం ఊరట అనేది కలుగుతుంది అనమాట. సో తప్పక ఏంటంటే వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ రంగంలో ఉన్న వాళ్ళు కానీ ఫైనాన్షియల్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి కానీ రాబడి అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అండ్ ఆల్సో ఏంటంటే ఖరీదైన వస్తువులు ఇచ్చిపుచ్చుకోవడం అనేది ఉంటుందన్నమాట. కుటుంబ పరంగా స్టేటస్ పెరగడం అనేది ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే పిల్లలు కూడా సెటిల్ అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. సో చాలా బాగుంటుందని చెప్పాలి. కుటుంబం వరకు వచ్చేప్పటికీ కుటుంబంలో కూడా అనుకూల పరిస్థితే ఉంటుందన్నమాట. ఖరీదైన వస్తువులు కొనుక్కోవడం, ఇన్వెస్ట్మెంట్స్ చేయడం, తప్పక గోల్డ్ కొనుక్కోవడం అలాంటివన్నీ జరిగే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే మనం చూసాము అంటే లెవెన్త్ హౌస్లో టెన్త్ లార్డ్ ఉన్నారు. సో అన్ని లాభాలే అనమాట వీళ్ళకి. సో ఏది ముట్టుకుంటే అది సక్సెస్. సో ఇది ఒక సక్సెస్ఫుల్ మంత్ వృషభ రాశి వాళ్ళకి అని చెప్పచ్చు. అండ్ ఆల్సో మనం వచ్చాము అంటే పెద్దల ఆశీస్సులు కూడా ఉంటాయి మనకి, ఎందుకంటే ఈ వృషభ రాశి వాళ్ళకి. సో తప్పక వాళ్ళ పిల్లల భవిష్యత్తు కానీ, లేకపోతే పిల్లల గురించి ఆలోచించడం కానీ, వాళ్ళ భవిష్యత్తు ఆలోచించడం కానీ తప్పక ఆలోచించి ముందుకు సాగడం అనేది జరుగుతుంది. అండ్ బిజినెస్ వాళ్ళకి లోన్స్ అనేది అందుబాటులో, రాబడి అనేది అందుబాటులో ఉంటుంది. అంటే మోతాదు అందుబాటులో ఉంటేనే కదా బిజినెస్ చేయగలరు. సో తప్పక బిజినెస్ పీపుల్కి బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పాలి. అండ్ ఆల్సో మనం చూసాము అంటే second lord, sorry wrong repeat. So మనకి ట్వెల్త్లో ఏమో వీనస్ ఉన్నారు, సిక్స్త్ లార్డ్ ఉన్నారు, ఈ రాశికి అధిపతి కూడా ఉన్నారు. సో ట్రావెలింగ్ అనేది చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. సో ట్రావెలింగ్ మీద ఖర్చు అనేది ఉంటుంది. ఖర్చు అనేది మామూలుగా మనం ఎప్పుడు చెప్పుకుంటాము. సో ఖర్చు అనేది చాలా ఎక్కువ ఉంటుంది. And towards end of this month కొత్తగా పెళ్ళైన వాళ్ళు, దాంపత్య జీవితంలో ఆనందంగా ఉన్న వాళ్ళు ఇంకా ఆనందం పొందుతారు, హ్యాపీనెస్ కూడా వస్తుందన్నమాట. సో తప్పక ఏంటంటే చాలా బాగుంటుంది ఈ నెల అంతాను, జూన్ నెల ఎస్పెషల్లీ వృషభ రాశి వాళ్ళకి. అలాగే మనం చూసామంటే వీళ్ళకి స్పిరిచువాలిటీ అనేది ఇంక్రీజ్ అవుతుంది. గుప్త సబ్జెక్టుల మీద ఎక్కువ మక్కువ చూపిస్తారు. మన టారో కార్డ్ కానీ, ఆస్ట్రాలజీ కానీ, న్యూమరాలజీ కానీ, మిగతా వాళ్ళని సందర్శించడం, అలాగే నేర్చుకోవడం అనేది జరుగుతుందన్నమాట. మనం పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళు ఫ్రైడే ఫ్రైడే అంటే శుక్రవారం శుక్రవారం లక్ష్మీదేవికి లేకపోతే లక్ష్మీ గణపతి హోమాలు కానీ పూజలు కానీ చేయడం మంచిది. అలాగే ఒక గోవుకి ఆహారం పెట్టడం. మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది వృశ్చిక రాశి వాళ్ళ గురించి. వృశ్చిక రాశి వాళ్ళకి జూన్ నెల ఎలా ఉందో చూద్దాము. వృశ్చిక రాశి వాళ్ళకి మనకి తెలుసు అధిపతి ఏమో కుజుడయ్యాడు. కుజుడేమో నీచ స్థితిలో ఉన్నారు, కర్కాటక రాశిలో ఉన్నారు, కానీ తొమ్మిదో ఇంట్లో ఉన్నారు. ఆయన పదో ఇంటికేమో మూవ్ అయ్యేదేమో జూన్ సెవెంత్. సో దాని తర్వాత కొంతవరకు బాగుంటుంది. కానీ నీచ స్థితిలో ఉన్నప్పటికీను నైన్త్ పొజిషన్ కొంచెం బెటర్ పొజిషన్, ఎందుకంటే ఇప్పుడు కేతుతో కలయిక అవ్వబోతోంది. సో ఆ కలయిక అనేది అంత మంచిది కాదు. సో ఫైనాన్షియల్ స్ట్రెయిన్ ఉంటుంది. అండ్ ఆల్సో వాళ్ళు చేసే పనిలో కూడా చాలా మటుకు అడ్డంకాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ఏంటంటే తొందరపాటుగా నిర్ణయాలు తీసుకోకూడదు, అదొకటి. అండ్ ఆల్సో తొందరగా పనిచేసినా కూడాను, చురుగ్గా పనిచేసినా కూడా వాళ్ళు ఎవరి మన్నన పొందరు. అంటే అప్రిసియేషన్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది. టైంకి వీళ్ళు అన్నీ సబ్మిట్ చేసినా కూడా, సపోజ్ టీమ్ లీడర్ అవ్వచ్చు, లేకపోతే పెద్ద పెద్ద ఎంఎన్సీలు పనిచేసే వాళ్ళు అవ్వచ్చు, టైంకి పనిచేసినా కూడా వాళ్ళకి కొంతవరకు ఏంటంటే నెగటివిటీ అనేది ఉంటుంది. అంటే సపోర్ట్ సిస్టమ్ అనేది కొంచెం తక్కువ ఉంది. కానీ బిజినెస్ పీపుల్ కొంతవరకు ఫైనాన్షియల్ గెయిన్స్ అనేవి చూపిస్తున్నాయి. ఎందుకంటే మనకి బుధ ఆదిత్య యోగం ఏమో వీళ్ళకి ఉంది, అంటే సెవెంత్లోనే ఏర్పడుతుంది అనమాట. So first half of this month కొంతవరకు బిజినెస్ పీపుల్కి బాగుంది అనేది సూచన. కానీ లోన్స్ తీసుకోవచ్చిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే మనం చూసామంటే ట్వెల్త్ లార్డ్ ఏమో సిక్స్త్లో పడ్డాడు. అంటే ఏంటి, మనకి వీనస్ సెవెంత్ లార్డ్ కూడా సిక్స్త్లో పడి ఉన్నాడు అనమాట. సో తప్పక లోన్స్ తీసుకునే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. బిజినెస్ పరంగా రోజువారీగా తీసుకునే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇంకోటి మనం చూసాము అంటే నాలుగో ఇంట్లో రాహు ఉన్నాడు, ఐదో ఇంట్లో శని ఉన్నాడు. సో తప్పక వీళ్ళకి లక్ అనేది కొంతవరకు అంత ఫేవర్గా లేదు. ఎందుకంటే మనకి ఫిఫ్త్ లార్డ్ ఏమో మళ్ళీ ఎయిత్లో పడ్డాడు. సో ఎక్కడైనా చూస్తే కొంచెం నెగిటివ్ ఆస్పెక్ట్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి కనుక వీళ్ళకి అంత మంచి మంత్ కాదు. అంటే బ్యాలెన్స్ అవుతోంది, ఖర్చులు కూడా ఎక్కువ అవుతాయి, నెగటివిటీ కొంచెం ఎక్కువ ఉంది. అంటే ఏంటంటే శ్రమ చాలా అధికం ఉంది, శ్రమ పడినందుకు తగిన ఫలితం అనేది కనిపించట్లేదు అని ఈ మంత్ వీళ్ళకి వృశ్చిక రాశి వాళ్ళకి చెప్పవలసి వస్తుంది. అండ్ ఆల్సో వీనస్ ఏమో ట్వెల్త్ హౌస్ని చూస్తున్నారు. అంటే ఏంటి, శుక్రుడు ఓన్ హౌస్ని. సో ఖర్చులు అనేది విపరీతంగా ఉంటుంది. ఎస్పెషల్లీ కుటుంబ పరంగా ఖర్చులు పెట్టడం విపరీతంగా ఉంటుంది. ఎస్పెషల్లీ ఏంటంటే హెల్త్ విషయం మీద ఖర్చు పెట్టడం కానీ, especially second half of this month హెల్త్ పరంగా ఖర్చు పెట్టడం అనేది చాలా ఎక్కువ ఉంటుంది. పిల్లల పరంగా ఖర్చులు అనేది చాలా ఎక్కువ అనిపిస్తున్నాయి అన్నమాట. బట్ చదువు పై చదువులకి స్టూడెంట్స్ వెళ్ళాలి అంటే కనుక తప్పక వాళ్ళు ఎంట్రన్స్ ఎగ్జామ్లో పాస్ అవ్వడం కానీ, వాళ్ళకి కావాల్సిన యూనివర్సిటీస్ దొరకడం కానీ తప్పక జరుగుతుంది. ప్లస్ పాయింట్ ఏంటంటే దీంట్లో పిల్లల్ని సెటిల్ అయ్యే ఒక ఛాన్స్ అనేది ఉందన్నమాట. అండ్ ఆల్సో దాంపత్య జీవితంలో అంత అనుకూల పరిస్థితి అనేది కనిపించట్లేదు. కెరియర్ పరంగా గ్రోత్ అనేది second half of this month చూడొచ్చు, కొంతవరకు ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ బాగానే ఉంటుంది. కానీ లవ్ రిలేషన్షిప్ కానీ దాంపత్య జీవితంలో కానీ అంత అనుకూల పరిస్థితి అనేది కనిపించట్లేదు అనమాట. సో కొంతవరకు ఏంటంటే జాగ్రత్తగా ఉండడం, అందరితోనూ జాగ్రత్తగా మసులుకోవడం మంచిదన్నమాట. ఈ మంత్ అంతా కొంతవరకు డిఫికల్ట్ మంత్ వృశ్చిక రాశి వాళ్ళకి అని చెప్పబడుతుంది. అలాగే ఏంటంటే ఎయిత్ సంచారం జూపిటర్ సంచారం జరుగుతుంది. అంటే ఏంటి, సెకండ్ అండ్ ఫిఫ్త్ లార్డ్ సంచారం ఎయిత్లో పడింది. సో ప్రాపర్టీ ఇష్యూస్, అటు కొంతవరకు హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కోర్ట్ కేసెస్ ఉన్న వాళ్ళకి కూడా అంత ఈజీగా ఒక సొల్యూషన్ అనేది దొరకదనమాట. మన పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళు ఒక గోవుకి థర్స్డే థర్స్డే ఆహారం పెట్టడం చాలా చాలా మంచిదన్నమాట. అండ్ ఆల్సో సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారం మంగళవారం తప్పక పాలాభిషేకం చేయించుకోవడం కానీ, లేకపోతే వెళ్ళి సందర్శించుకోవడం కానీ చాలా మంచిది. అలాగే ఏంటంటే మనకి దుర్గాదేవిని కొలవడం ఇంకా మంచిదన్నమాట. దుర్గాదేవిని ఫ్రైడే ఫ్రైడే కానీ లేకపోతే మంగళవారం మంగళవారం కానీ ఎర్ర పువ్వులతోటి పూజ చేయడం ఇంకా మంచిదన్నమాట. ఇవన్నీ చేసుకున్నప్పటికీ కొంతవరకు ఫ్యూచర్ అనేది మనకి బ్రైట్గా ఉంటుంది, లేకపోతే పాజిటివ్గా ఉంటుంది అని చెప్పబడుతుంది. పరిహారాలు మెయిన్గా ఇచ్చేది ఎందుకంటే ప్రెషర్ తగ్గడానికి, అంటే ఏంటంటే కొంతవరకు నెగటివిటీ తగ్గడానికి మనం ఇస్తూ ఉంటాం. తప్పక చేయండి, బాగుంటుంది.